హాయ్ అండి, శ్రావణ మాసం అయితే అయిపోయింది. పైగా ఈరోజు మా twenty fifth anniversary కూడా. నేనైతే ఇవాళ చాలా స్పెషల్స్ చేశాను. మూడు బిర్యానీలు, ఐదు కర్రీస్ అయితే చేశాను. ఫస్ట్ ఇది వచ్చేసి మటన్ బిర్యానీ. అన్నీ భలే టేస్టీగా వచ్చినాయండి. పక్కన కొద్దిగా నాకు బాగా కావాల్సిన రిలేటివ్స్ కూడా ఉన్నారు, అందరం కలిసి భోంచేద్దామని ఇలా నాలుగైదు వెరైటీలు అయితే చేశాను. ఇది chicken leg piece biryani, dum biryani ఇది కూడా. అన్నీ నేను హోటల్ కంటే ఎక్కువ ఇంట్లోనే ప్రిఫర్ చేస్తానండి. ఇది France biryani. Only sea food తినేవాళ్ళు ఉన్నారు, అందుకనే ఈ ఫ్రాన్స్ చేశాను. చికెన్ పులుసు, chicken fry and mutton పులుసు అండ్ చికెన్ ఫ్రై, ఫైనల్గా ఫ్రాన్స్ పులుసు కూడా. ఇవన్నీ వెరైటీలు నేనే చేశానండి. చాలా సూపర్గా వచ్చాయి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.